వాయమ్మా నాయనా, ఏమొచ్చింది చూడు.
హలో ఫ్రెండ్స్, చేపలు వల వేసినాం ఫ్రెండ్స్. వల వేసింటే అదో ఫ్రెండ్స్ అవి పడినాయి. ఇదో ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, వల వేసినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దో వల తీయని పోతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వల అయితే తీయని పోతున్నాడు. చేపలు అయితే పన్నాయి ఫ్రెండ్స్. ఒకటి కేజీ మోసపడింది. హలో ఫ్రెండ్స్, వల ఎత్తుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఏం పడలేదు. ఫస్ట్ వేసినప్పుడు పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేపలకి ఎంత తిప్పలు పడాలనో ఫ్రెండ్స్.
మేస్త్రి ఈయన బయట అన్నా మేస్త్రి
చూడండి ఫ్రెండ్స్, అది మా ఊరు బ్రిడ్జి ఫ్రెండ్స్.
పోరా
వెహికల్స్ తిరుగుతుంటాయి. మా పిల్లోడు వల ఎత్తని పోతున్నాడు ఫ్రెండ్స్.
రాజీనామా
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్స్. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్స్.
నీళ్ళు అన్న కుళాయిందా?
హలో ఫ్రెండ్స్, చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఫ్రెండ్స్ చేపలు అయితే ఇవి పడినాయి ఫ్రెండ్స్. ఒకటి మోసు పడింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మోసు ఇది ఒకటి పడింది ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్, ఇది ఒకటి పడింది. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇది ఒకటి పడింది. నాలుగు జిలేబీలు పడినాయి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్, ఇదైతే బతికే ఉంది. దాంతో ఇదో ఫ్రెండ్స్, ఇది ఒకటి. చూడండి ఫ్రెండ్స్, ఇవి పడినాయి. సో ఫ్రెండ్స్, ఇంకా రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. చేపలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొఖాలు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్, బతికే ఉన్నాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎట్లున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఒకటి మామ ఉఠా ఉట్టుకో సబ్బి దిఖాము. ఇదో ఫ్రెండ్స్, ఇవి పడినాయి. ఇదో ఫ్రెండ్స్ చూడండి, ఒకటి ఇది, ఒకటి ఇది, ఒకటి. చూడండి ఫ్రెండ్స్,
పడతా అంటే అదొక రకం అబ్బాయి. ఎర్రలకు పిండికి అస్సలు తగల. ఏం మీకు మీకు పనులు లేవా ఎట? మీకుంటాయిలే.
మాడి నాలుగు రోజులకు ఎత్తి దిగినాం ఒక రూము
కరువేనా?
రేకులు వేసేటట్టు పది తొమ్మిదిన్నర.
పన్నాయి పన్నాయి ఎత్తు
ఏం బలతాడు ఎక్కుంటాడు, ఏం చేస్తాడు?
పన్నాయి శివా,
పంట చెప్తాడు, పంట చెప్పాడు. అట్టడు బిచ్చగాలం గుద్ద దెంగే రకం బాబాయ్.
ఎందుకు అంత ఆపాతనం మౌలాలి నీకు? వాడు వస్తాడు కదా గడ్డకు.
వాడు తిక్క గుద్ద ఇంకా బేస్తున్నాడు, ఇటు పోతాడు. అటంతా చుట్టూ తిరుక్కొని వచ్చే అబ్బాయి.
రా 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 రా.
బకెట్ కింద ఎంగకుండా ఊరు కప్పినట్టు పెట్టేస్తా.
హలో ఫ్రెండ్స్, వల ఎత్తుతున్నాం ఫ్రెండ్స్. ఏంది అట్ట ఎగ్గుకొచ్చానావు?
ఇక్కడ ఆరబెట్టాలే ఇంకా అలా
అవసరంలే,
ఇప్పుడు కొర చెప్పలే వచ్చింది. ఏటి వస్తుంది ఇది?
అది చెప్తలే, దానికి బో భయం.
వచ్చిందే బతికిందా శివ?
సచ్చింది.
బతికే నాకు సొంత. ఓ తిప్పటా
ఏయ్
చెప్పుకుంటా గుద్దలే. ఏం కాదులే,
నువ్వే దాంట్లో వేసినావు, మళ్ళా తొక్కుతారని.
వస్తాంలే.